ఏర్పడినప్పటి నుంచి అన్ని వ్యవస్థలు బ భ్రష్టుపట్టాయి. విద్య అయితేనేమి, ఆరోగ్యం అయితేనేమి, అన్ని వ్యవస్థలు విచ్ఛిన్నం చేస్తున్నారు. పేద బిడ్డలు చదువుకోవాలా, వాళ్ళ ఉన్నత శిఖరాలకి ఎదగాల, వాళ్ళ భవిష్యత్తు బంగారు బాటగా ఉండాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గ్రామ స్థాయి నుంచి నాడు నేడు కార్యక్రమంలో స్కూళ్ళన్నీ ఆధునీకరణ చేస్తూ గ్రామ స్థాయిలోని ఎల్కేజీ నుంచే, ఒకటో క్లాస్ నుంచే పై స్థాయి వరకు ఇంగ్లీష్ మీడియం పేద విద్యార్థులు చదువుకోవాలా, ఈ గ్లోబల్ ప్రపంచంలో పోటీతత్వాన్ని ఎదుర్కోవాలంటే ప్రతి పేద విద్యార్థి కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలా, వాళ్ళ ఉన్నత శిఖరాలకి ఎదగాలనే ఉద్దేశంతోనే స్కూళ్ళు ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి పార్లమెంటు కేంద్రాల్లో మెడికల్ హాస్పిటల్ ఉండాలా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలా, అలాగే మెడికల్ కాలేజీలు ఉండాలా అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చిన ఘనత మన మాజీ మంత్రి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, ఒక మెడికల్ కాలేజీ కట్టినప్పుడు, పక్కనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టినప్పుడు అక్కడ పేద విద్యార్థులకి మెడికల్ సీట్లతో పాటు పేదలందరికీ కూడా మంచి ఆరోగ్యకరమైన సలహాలు అయితేనేమి, అలాగే వాళ్ళకి అందరికీ ఉచిత వైద్యం ఉచిత వైద్యం అందిస్తారు. అన్ని రకాల అత్యాధునికమైన హాస్పిటల్ ఏర్పాటు చేయటం వల్ల క్యాన్సర్ పేషెంట్లకైతేనేమి, డయాలసిస్ పేషెంట్లకైతేనేమి, అలాగే గుండె జబ్బుల పేషెంట్లకైతేనేమి అందరికీ మంచి ఆరోగ్యం అందించాలా పేద ప్రజలకి. పేద విద్యార్థులు కూడా చదువుకుంటారు, దీంట్లో పేదలంతా కూడా ఉన్నత స్థితికి ఎదగుతారనే ఉద్దేశంతో ఆ రోజు అరవై నలభై పర్సెంట్ నిష్పత్తితో కేంద్ర ప్రభుత్వం అరవై పర్సెంట్ గ్రాంట్ ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ పర్సెంట్ గ్రాంట్ ఇస్తే, రెండింటితో ఏడు కాలేజీలు పూర్తి చేసుకున్న ఘనత మన ముఖ్య మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. పది కాలేజీలు పునాదులు వేసి ప్రారంభ ప్రారంభానికి నోచుకోకపోయినా కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. ఈరోజు వాటిని పేదలకి దూరం చేసే ఉద్దేశంతో పెద్దలకి, బడాబాబులకి, తన అనుమాయులకి కట్టబెట్టే విధంగా ఆధునిక వైద్యం పేదలకు అందకుండా, పేద విద్యార్థులకి చదువుకోకుండా ఇలాంటి మం ఇలాంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఎందుకు ఇంత వివక్ష అని నేను అడుగుతున్న ఈ ప్రభుత్వాన్ని. ఏమి పేద విద్యార్థులు చదువుకోకూడదా? వాళ్ళ ఉన్నత స్థాయికి ఎదగకూడదా? ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు కూడా ఉన్నత స్థానంలో ఉండకూడదా అనేది ఈ సందర్భంగా ప్ర ప్రశ్నిస్తున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని చేపట్టి అన్ని వర్గాల వారికి, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకే కాకుండా పేద విద్యార్థులకు పేదలకే కాకుండా అగ్రవర్ణాల వాళ్ళకి కూడా చదువుకునే దానికి అవకాశం కల్పించాడు రాజశేఖర రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇంకొక అడుగు ముడుగు వేసి అందరికీ వైద్యం అందాలా, ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకోవాలా, వాళ్ళ ఉన్నత స్థితికి ఎగర ఎదగాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే ప్రభుత్వం వాటికి తూటలు పొడిచి ఈరోజు పేద వాళ్ళకి ఏమీ అందకుండా వాళ్ళని నిర్వీర్యం చేస్తున్నారు. కనుక రేపు పదకొండవ తేదీ కోవూరులో ప్రసన్న కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ధర్నా కార్యక్రమం చేపట్టబడు చేపట్టడం జరుగుతుంది. కనుక ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కాదు, అన్ని పార్టీల వారికి, అన్ని వర్గాల వారికి, ప్రజలందరిది ఈ సమస్య. కనుక వేలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని పై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నా.